యాచక వృత్తితో గడించిన సంపదతో దాతగా మారి ముత్యాలంపాడు బాబా మందిరంతో పాటుగా నగరంలోని పలు దేవాలయాలకు విరాళాలు అందించి ఆధ్యాత్మిక జీవితానికి అర్థం చూపిన యాచకుడు యాదిరెడ్డి నిన్న మృతి చెందారు. వయస్సు సంబంధిత అనారోగ్య సమస్యలతో బాధపడుతూ అకాల మరణం చెందిన యాదిరెడ్డి మరణం పట్ల సత్యనారాయణపురం వాసులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. బాబా మందిరం గౌరవ అధ్యక్షులు పూనూరు గౌతమ్ రెడ్డితో పాటుగా పలువురు యాదిరెడ్డి భౌతిక కాయాన్ని సందర్శించి ఘన నివాళులర్పించారు. వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలంటూ బాబా వారిని వేడుకున్నారు.
యాచకుడై దాతగా మారిన ఘటన విజయవాడలో చోటు చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. ముత్యాలంపాడు షిరిడి సాయిబాబా మందిరం ప్రాంగణం వద్ద యాచక వృత్తితో జీవనం కొనసాగిస్తూ ఆర్జించిన సంపదను తిరిగి దైవ కార్యక్రమాలకే వినియోగించి దైవం పట్ల తనకున్న చిత్తశుద్ధిని ఎన్నడో నిరూపించుకున్నారు యాచకుడు యాదిరెడ్డి. లక్షల రూపాయల నగదును భారీ విరాళాలుగా అందజేసి బాబా మందిరంతో పాటు నగరంలోని పలు దేవాలయాలకు తన వంతు సేవలందించారు. అయితే ఇటీవల వయసు సంబంధిత అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న యాదిరెడ్డి నిన్న కాలధర్మం చెందారు. యాదిరెడ్డి మరణ వార్త తెలుసుకున్న బాబా భక్తులు, సత్యనారాయణపురం వాసులు తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ముత్యాలంపాడు బాబా మందిరం గౌరవ అధ్యక్షులుగా డాక్టర్ పూనూరి గౌతమ్ రెడ్డితో పాటు మందిర ప్రతినిధులు ఆయన భౌతిక కాయాన్ని సందర్శించి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మందిరం గౌరవ అధ్యక్షులు గౌతమ్ రెడ్డి, కార్యదర్శి కుంచనపల్లి శ్రీహరితో పాటు పలువురు మాట్లాడుతూ మానవ సేవయే మాధవ సేవగా భావించి ప్రజాసేవలు అందించడం పరిపాటేనని, అయితే యాచకుడిగా తన వృత్తి కొనసాగిస్తూ ఆ వృత్తిలో సంపాదించిన సొమ్మును మరలా దైవ కార్యక్రమాలకే వినియోగించడం యాదిరెడ్డికే దక్కిందన్నారు. యాచక వృత్తితో తను ఆర్జించిన సంపదనంతా బాబావారికి వివిధ కార్యక్రమాల నిమిత్తం లక్షల రూపాయల నగదును బహుకరించిన సంఘటనలు అనేకమన్నారు. యాదిరెడ్డి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని బాబావారిని వేడుకున్నట్లు ఈ సందర్భంగా వెల్లడించారు. ఆయన అంతిమ యాత్ర ఘనంగా నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు.
ప్రపంచవ్యాప్తంగా పేరు తెలిసినటువంటి ఒక యాచకుడు, వృత్తిరీత్యా యాచకుడైనప్పటికీ కూడా యాచక వృత్తి ద్వారా యాదిరెడ్డి సంపాదించినటువంటి మొత్తం సొమ్ము అంతటినీ కూడా బాబా గారికి ఇవ్వటం అనేటువంటి జరిగింది. బాబా గారితో పాటు గ్రామ దేవతలకి వెండి కవచాలు తయారు చేయించడం, రాములు వారికి, సీతాదేవికి, లక్ష్మణుడికి వెండి కవచాలు తయారు చేయించడం, ఇది కాక లక్ష రూపాయల వరకు డైరెక్ట్గా అమ్మవారికి గుడికి అందజేయటం అనేటువంటి జరిగింది. ఇది ఒక ఎత్తు అయితే బాబా గుడి ముందే యాచకృత్తి నిర్వహిస్తున్నటువంటి యాదిరెడ్డి అనేటువంటి ఆయన ఈ బాబా మందిరానికే సుమారు పది లక్షల వరకు కూడా అనేక రకాలైనటువంటి సేవలు అందజేయడానికి, ముఖ్యంగా గోశాల నిర్మించడానికి పూర్తి సహాయం అందించడం, అదేవిధంగా ఉండేటువంటి విగ్రహాలకి, బాబా విగ్రహాలకు కానీ ఇతరత్ర వాటన్నిటికీ కూడా ధన సహాయం చేయటం, నారికేళ్ల అభిషేకం చేసినప్పుడు లక్ష నారికేళాలతో అభిషేకం చేసినప్పుడు లక్ష రూపాయలు ఇవ్వటం, లక్ష కిలోల బియ్యంతో అభిషేకం చేస్తే బాబా గారికి దానికి ఒక లక్ష రెండు లక్షల రూపాయలు కూడా ఇవ్వటం, ఈ రకంగా ఆల్మోస్ట్ ఆల్ పది లక్షల వరకు కూడా ఈ బాబా గుడికే వెచ్చించడం జరిగింది. బాబాను నమ్ముకున్నటువంటి పద్ధతిలో ఈయన చేసినటువంటి సేవ అనితరమైనటువంటిది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఛానల్స్లోనూ కూడా ఈయన యొక్క దాతృత్వాన్ని, ఈయన యొక్క గొప్పతనాన్ని, ఎంత యాచక వృత్తిలో ఉన్నప్పటికీ కూడా వచ్చినటువంటి దాన్ని యావత్తు కూడా దానం చేసేటువంటి గుణం ఉండేటువంటి పెద్ద మనసుగా కీర్తింపబడినటువంటి ఆయన బాబా గారి ఆశీస్సులు పూర్తిగా ఉండి బాబా గారి యొక్క మహాప్రస్థానంలోనే ఈ రోజున ఆయన అంతిమ యాత్ర తీసుకువెళ్ళేటువంటి జరిగింది.